అద్దంకి పట్టణంలో భారీ చోరీ, 20 సవర్ల బంగారం 1,70,000 రూపాయల నగదు అపహరణ. అద్దంకి మండలం అద్దంకి పట్టణంలోని వాసవి నగర్ నందు దేశ శివనాగ రమేష్ ఇంట్లో దొంగతనం జరిగిన ఘటన మంగళవారం ఉదయం వెలుగు చూసింది. శివనాగ రమేష్ దైవ దర్శనం నిమిత్తం కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం ఒడిస్సా వెళ్లారు. అయితే తిరిగి ఆయన ఒడిస్సా నుంచి మంగళవారం ఇంటికి చేరేసరికి తాళాలు పగలగొట్టి ఉండటంతో పోలీసులు సమాచారం అందించారు. ఎస్ఐ వెంకటేశ్వర్లు సంఘటనా స్థలికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు. 20 సవర్ల బంగారం 1,70,000 రూపాయల నగదు అపహరణ గురైనట్లు బాధితుడు శివనాగ రమేష్ ఎస్ఐ వెంకటేశ్వర్లు ఎదుట వాపోయారు. కేసు ప్రస్తుతం విచారణలో ఉంది.
రమేష్ బాబు.
ఓకే, ఏమేమి నీ ఇంట్లో?
గోల్డ్ 20 సవర్లు.
డబ్బులు?
1,70,000.
1,70,000. ఎన్ని రోజులు, ఎప్పుడు జరిగింది ఇది? ఈ రోజా లేదా నిన్న?
మాకు ఎట్లా తెలుస్తుంది? మేము వచ్చిన మార్నింగ్.
తెలియదు.
ఇవాళ ఉదయం.
ఓకే, ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఒరిస్సా.
ఒరిస్సా వెళ్ళారా? ఓకే, ఎస్ఐ గారు వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు.
కంప్లైంట్ ఏమీ ఇలా మామూలు వచ్చేసరికి చూసాం.
ఓకే.
రెండు మూడు సార్లు అది వాడు ఒక్క రోజు చూసారు, ఒక్కసారిగా వచ్చి పడింది కాదు ఇది. వీళ్ళు 3 రోజులు వెళ్ళేదానికే కరెక్ట్ గా వాళ్ళు ఒక రోజు స్కెచ్ చేసుకున్నారు.
ఆడు లాగా కేసు. ఇది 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 కూడా.